Megastar Chiranjeevi గారు, ఆయన పేరు వింటేనే చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోతాం. ఎందుకు అంటే ఆయన మన ఇంట్లో ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్ళలాగా, చాలామంది పెద్దవాళ్ళకి ఒక బిడ్డలాగా. ఆయన అంటే ఇంట్లో ఏదో ఒక రూపంలో chiranjeevi గారు అనే వ్యక్తి మనకి తా తాయాసపడుతూనే ఉంటారు. ముఖ్యంగా చూసుకుంటే చాలామంది బ్రాండ్ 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 అని చాలామంది చెప్పుకుంటూ ఉంటారు, ఇదిరా బ్రాండ్, అరే నువ్వేమన్నా chiranjeevi అనుకుంటున్నావా, నువ్వేమన్నా ఇది అనుకుంటున్నావా అని చెప్పి ఇంట్లో మాట్లాడుకునే ప్రతి మాటలో కూడా chiranjeevi గారు ఉంటారు అంటే దాని అర్థం ఏంటో తెలుసుకోండి. అంటే అరే నువ్వేంట్రా డాన్స్ చేస్తున్నావు, నువ్వేమన్నా chiranjeevi అనుకుంటున్నావా అంటే నేను ఇలా ఏకవచనంతో పిలుస్తున్నారని కదా, అది మన ఓన్ చేసుకునే విధానం. అది chiranjeevi గారిని మనం మనకు మనగా మన కుటుంబ సభ్యుడిగా ఓన్ చేసుకునే విధానం. ఎవరన్నా గబుక్కున ఒక్కసారిగా ఎదిగిపోవాలని అనుకుంటే నువ్వేమన్నా chiranjeevi అనుకుంటున్నావా, ఒకసారి ఎదిగిపోయా అనే అవకాశం ఉందా నీకు? ఆయన ఎంత కష్టపడ్డాడో తెలుసా? అది ఒక బ్రాండ్ క్రియేట్ చేసినటువంటి వ్యక్తి. ఒక్కసారి హీరోగా అయిపోవాల, ఎన్నో కష్టాలు నష్టాలు దెబ్బలు తిని తన కష్టాన్ని అక్కడ ఇండస్ట్రీకి ప్రజలకి చూపించి బయటకు వచ్చినటువంటి వ్యక్తి. ఒక నిజాయితీగా ఒకడు బయటకు వచ్చి ఒంటరిగా ఎటువంటి సపోర్ట్ లేకుండా వెళ్ళాలి అంటే, అరే నువ్వేమన్నా chiranjeevi అనుకుంటున్నావా ఒకసారి వెళ్ళిపోవటానికి, ఆయన అంటే కష్టపడ్డాడు, మరి నువ్వేం చేస్తావు అంటే అవును నేను కూడా chiranjeevi గారిలా కష్టపడతా, అవును నేను కూడా chiranjeevi గారిలాగా పోరాటం చేస్తా, నాకు ఆయన స్ఫూర్తి. అది బిజినెస్లో అయినా దేంట్లో అయినా సరే వాళ్ళకి ఏ గోల్ ఉందన్నా కూడా దానికి chiranjeevi గారే మూల కారణం. ఒక ఎగ్జాంపుల్లా తీసుకుని చాలామంది బయటకు వచ్చి అన్ని బిజినెస్ల్లో అన్ని బిజినెస్లో బిజినెస్లోనే కాదు, ఇండస్ట్రీస్లో కాదు, ఎటువంటి దేనికి సంబంధించి అయినా కూడా chiranjeevi గారు అనే వ్యక్తి ఒక ఎగ్జాంపుల్గా నిలిచారు. ఇక ఒక ఇంట్లో కూడా అరే ఏంటి నువ్వేంటి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో అలా వచ్చావు, నువ్వు ఒక ఉన్నత స్థాయికి వెళ్ళిపోతావు అంటే నేను chiranjeevi గారి స్ఫూర్తి, ఆయనను నేను అనుసరించాను కాబట్టి, ఆయనలో ఉన్నటువంటి ఇంత కష్టాన్ని తీసుకున్నాను కాబట్టి నేను కూడా ఈ స్థాయికి ఎదగగలిగాను అని చెప్పి ఎంతోమంది చెప్పటం, ఎంతోమంది హీరోలు రావటం, ఎంతోమంది డైరెక్టర్లు రావటం, ఎంతోమంది ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళే కాకుండా బయట వాళ్ళు రావటం అనేది కూడా కేవలం chiranjeevi గారి వల్లే. ఇక్కడ నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, రీసెంట్గా chiranjeevi గారి గురించి నిన్న తెలంగాణకు సంబంధించినటువంటి ఒక ప్రోగ్రాంలో revanth reddy గారు ఒక బాటిల్ క్యాప్ ఓపెన్ చేసి ఆయనకి ఇచ్చారు. chiranjeevi గారికి వాటర్ బాటిల్ క్యాప్ ఓపెన్ చేసి, నార్మల్గా బాటిల్ కూడా ఇచ్చేయచ్చు, కానీ క్యాప్ ఓపెన్ చేసి ఇవ్వటం అనేది చూసారు చాలామంది. ఇది chiranjeevi గారు అంటే ఎంతోమంది సీఎంలు వస్తారు, రాజకీయ నాయకులు వస్తారు, ఎంతోమంది ఏ ఇండస్ట్రీ నుంచి అయినా సరే వస్తారు, బట్ మెగాస్టార్ అనేది మాత్రం శాశ్వతం. ఆ స్టార్డమ్ అనేది రాజకీయాల్లో సీఎం పిఎంల కన్నా మించిన ఒక వైబ్రేషన్ అనేది చాలామందికి నిన్న మాట్లాడుకుంటున్నారు. సో అది నిజంగా ఏదో ఊరికే అవల మెగాస్టార్ అనేది.
ఆయన స్థాయి ఏంటో చాలామందికి తెలుసు, చూశారు, ఆయన కష్టాన్ని చూశారు, ఆయన బాధలను చూశారు, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన పెట్టిన ఆయనను పెట్టినటువంటి ఇబ్బందులను చూశారు. ఇంత సున్నితమైనటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఇమడగలుగుతారా అంటే నిజంగా ఆయన నెష్ ఎలాంటి కల్మషం లేకుండా ప్రజల కోసం వచ్చినటువంటి వ్యక్తి తట్టుకోలేకపోయారు. కానీ సీఎంలైనా ఇంకొకళ్ళైనా ఆయనకి అభిమానులు అవ్వాల్సిందే. AndhraPradesh సీఎం అయినా, తెలంగాణ సీఎం అయినా, కర్ణాటక సీఎం అయినా, లేదంటే ఎక్కడ ఇండియాలో ఎవరు అయినా కూడా, ప్రధానమంత్రి అయినా కూడా ఆయనకి అభిమానులుగా ఉండాల్సింది. అది ఆయన వ్యక్తిత్వానికి, ఆయన పడ్డ కష్టానికి, చిరంజీవిగా ఆయన నిలవడానికి ఎన్ని కష్టాలు అధిరోహించి ఆయన ఈ స్థాయికి చేరుకున్నారో దానికి డెఫినెట్గా ఆయన అన్నింటిలోనూ మెగాస్టారే, ఎప్పటికీ మెగాస్టారే. సీఎంలే కాదు ఎవరున్నా ఆయన స్థాయిని మనం ఏమీ చేరుకోలేం. ఎంతమంది ఏమి ఆయన మీద రాయేద్దామని చూసినా కూడా ఆకాశం మీద ఉమ్మేసినట్టే తప్ప దానివల్ల ఎవరికీ ఉపయోగం ఉండదు. ముఖ్యంగా chiranjeevi గారికి ఏమీ ఫరక్ పడదు. అలాంటి వ్యక్తి chiranjeevi గారు. ఆయన గురించి మనం మాట్లాడే అంత స్థాయి కానీ ఇంకొకటి కానీ నాకు లేదు. కానీ డెఫినెట్గా ఆయన లాంటి వ్యక్తి భారతదేశంలో ఒక తెలుగువారిగా మన పక్కన ఉండటం అనేది ఇక్కడున్న ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. ఎంతోమంది హీరోలు వచ్చారు, ఎంతోమంది చాలా బలంగా రాజకీయాల్లో కావచ్చు ఇంకొకటి వారు వచ్చారు. కానీ ఎందుకని మెగాస్టార్ కాలేకపోయారంటే అదే మెగాస్టార్. ఆయన వన్ అండ్ ఓన్లీ మెగాస్టార్ ఒక్కడే ఉంటారు. ఎప్పటికీ భారతీయ చలనచిత్ర పరిశ్రమకు, తెలుగు సినిమా ఇండస్ట్రీకి మెగాస్టార్ అంటే వన్ అండ్ ఓన్లీ బాసే. ఆయన్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళే తప్ప ఎవరు ఆయనను కాదని బయటకు వచ్చినా ఎవరు ఏం పరిస్థితి అవుతుందో మనం చూస్తున్నాం. కానీ ముఖ్యంగా ఇక్కడ ఆయనని ఆయన నీడను పట్టుకుని వచ్చినటువంటి వ్యక్తులు ఎంతోమంది, ఆయన అనుసరించినటువంటి వ్యక్తులు ఎంతోమంది. డెఫినెట్గా ఆయన ఎప్పుడూ మనల్ని ఇలా ఇన్స్పైర్ చేస్తూనే ఉండాలి. ఆయన ఎప్పటికీ మనకి మెగాస్టార్గానే, మన ఇంట్లో ఒక వ్యక్తిగానే, మన కుటుంబ సభ్యుడిగానే ఉంటారు.